Hi friends, welcome back to my channel Sahu four one four. ఈరోజు మేము మా బాబాయ్ వాళ్ళ ఇంటికి ఎల్లమ్మ జాతరకు వచ్చినామండి. ఎల్లమ్మ జాతరలో ఎల్లమ్మ దేవునికి మా బాబాయి మేక కోసిండు. ఆ మేక మాంసంను మా అక్క వండుతుంది. ఎట్లా వండుతుందో చూద్దాము. మటన్లో ముందు కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, అది ధనియాల పొడి కూడా ఇవన్నీ వేసింది. వేసి మటన్ను లోపలి వరకు కలిసేటట్టు నీట్గా కలుపుకొని పెట్టుకుంది. ఇక ఈమె అండి మా అక్క. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా తనే వంట చేస్తుంది. చాలా ఫేమస్, చాలా బాగా వండుతుందండి. అందుకే ఈరోజు మా అక్క ఎలా వండుతుందో చూపిస్తున్నాం. ముందు పొయ్యి మీద గంజు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత గరం మసాలా, హోల్ గరం మసాలా దినుసులు వేసేసుకొని వాటిని ఒకసారి బాగా కలుపుకొని పచ్చిమిర్చి పచ్చిమిర్చి మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి వాటిని ఒకసారి బాగా కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. వీళ్ళిద్దరూ మా చెల్లెళ్ళు. మా అక్క వంట ఎట్లా చేస్తుందో చూస్తున్నారు. నేను కూడా పెద్ద వంటలు చేస్తాను, కానీ మా అక్కంత కాదు. మా అక్క చాలా బాగా వండుతుంది. అందుకే మా అక్క దగ్గర ఇంకా నేర్చుకుంటున్నాను. ఎంత బాగా వంట చేయొచ్చిన వాళ్ళైనా ఇలాంటి పెద్ద వంటలు చేయడం ఒకరి నుంచి కష్టమే. అందుకే ఇంకొకరి సపోర్ట్ తప్పకుండా కావాల్సిందే పెద్ద వంటలు చేయడానికి. ఎప్పుడు ఫంక్షన్లో అయినా మా అక్క, మా ఆడపడుచు ఇద్దరు కలిసే వంట చేస్తారు. ఈరోజు మా ఆడపడుచు ఇక్కడికి రాలేదు. పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత పసుపు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు అడుగంటుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మొత్తం మంచిగా కలిసేటట్టు అడుగు వరకు తిప్పుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, తినడమే తెలుసు కానీ వండడం ఎక్కువ తెలియదు నాకు. కానీ ఇప్పుడు తెలుస్తుంది వండడం అంటే ఎంత కష్టమో. నేను నిలబడి వీడియో తీస్తేనే ఇంత దగడు వస్తుంది. వాళ్ళు ఇంకా అంత దగ్గర ఉండి ఆ దగడులో చేయడం చాలా గ్రేట్.
ముందు మసాలాలు కలిపి పెట్టుకున్న మటన్ను ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టు అంతా తిప్పుకుంటూ అడుగు వరకు మొత్తం కలిసేటట్టు అంతా కలుపుకొని కొద్దిసేపు నూనెలో మగ్గనివ్వాలి.
కొద్దిసేపు మగ్గిన తర్వాత కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకొని ఒక బేషన్లో నీళ్ళు పోసుకొని దానిపైన ఇలా పెట్టేసుకోవాలి.
తీసిన.
ఈ నీళ్ళు వేడైన తర్వాతనే అందులో పోసుకుంటే mutton తొందరగా ఉడికిపోతుంది. చల్లనీళ్ళు పోయడం వలన తొందరగా ఉడకదు. ఈ వేడి నీళ్ళు పోయడం వలన తొందరగా ఉడుకుతుందండి. వంట బాగా రావాలంటే ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ వాడాలి.
పెద్దమ్మా, ఇంకెంతసేపే? మూత తీసినప్పుడల్లా ఆ వాసనకే తినబుద్దయితుంది. తొందర కానియ్యి.
చూసారా mutton ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, చాలా బాగుంది. ఒకసారి మొత్తం కలుపుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చాలా బాగా ఉడికిపోయిందండి. ఒక్కసారి ఇట్లా వేలుతో చుంచితేనే చునిగిపోతుంది. ఇప్పుడు mutton లో కొంచెం గరం మసాలా, కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా అంతా కలిసేటట్టు లోపలి వరకు కలుపుకుంటే mutton రెడీ అయిపోయిందండి.
బియ్యం వాటర్ అత్త పేసరు పట్టదు
మా చెల్లె చూడండి బియ్యం కడుగుతుంది.
పర్వాలేదు.
మా అక్క తిట్టింది, ఏం పని చేయవా ఇంట్లోనే కూర్చుంటావా అని తిడితే మెల్లగా వచ్చి బియ్యం కడుగుతుంది ఇప్పుడే.
పేసరు పోతుంది అది కేట పెట్టి.
అందరికంటే చిన్నది మా చెల్లె, కొంచెం గారాబం ఎక్కువ.
మెల్ల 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 మెల్ల.
mutton ఉడికిపోయింది. mutton దింపేసి bagara అన్నం వండుకుందాం చూడండి.
క్యానే.
bagara అన్నం కోసం పొయ్యి మీద గంజి పెట్టుకొని దానికి కావలసినంత నూనె వేసుకొని ఇక bagara కోసం కావలసిన మసాలా దినుసులన్నీ తయారు చేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత ఈ మసాలా దినుసులు ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిగడ్డలు, కొత్తిమీర చల్లుకొని అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. క్యారెట్ ముక్కలు
మూత ఎక్కడ బాగానే ఉందా?
అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ధనియాల పొడి కూడా చల్లుకోవాలి.
అది
అదంతా కలిసేటట్టు బాగా మంచిగా చుట్టూ కలిసేటట్టు తిప్పుకుంటూ కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి చాలా బాగా మగ్గిపోయింది.
అది ఇప్పుడు ఎందుకు ఎత్తావు? అది అన్నం అయినాక పైన కొంచెం వాటర్ కలిపి వేసుకోవాలి. మగ్గినాక అల్లం
ఇప్పుడు మనం బియ్యము ఈ బిందెతో ఒక బిందె బియ్యం తీసుకున్నాము.
చూడు మరి పోయి.
దానికి బిందెన్నర వాటర్ వేసుకోవాలి.
ఏం పేరు నీ పేరు?
జున్ను. మీరు పిలుచుడు వేరే పేరు ఉన్నది.
జున్ను.
ఎసరు బాగా మసిలిపోయిందండి. ఇలా ఎసరు మసిలిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం ముందు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని
మెల్లగా ఇయ్య డబ్బతో మెల్లగా అంచు, మెల్లమెల్లగా అంచు, ఒకటేసారి అంచు.
ఇందులో వేసేసుకోవాలి. ముందు ముందు మన ఛానల్లో ఇలాంటి పెద్ద పెద్ద వంటలు నేను ఒక్కదాన్నే సొంతగా చేసి పెడతాను. మన వీడియో చూసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత ఏంది? తర్వాత
bagara అన్నం రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకొని కింద పొయ్యిలో ఉన్నటువంటి వేడి నిప్పులు తీసుకొని కొంచెం మూత మీద వేసుకోవాలి.
ఏం దడబడతాం
ఇలా నిప్పులు మీద వేసుకోవడం వల్ల
ఇటు దగ్గర మీద ఉంది అది.
అన్నం మేము
అన్నం పొడి పొడిగా విప్పుకొని చాలా ఇట్లా
గంజు
ఆ పెద్దగా చెప్పు
ముద్దలుగా లేకుండా పొడి పొడిగా బాగా వస్తుంది.
గంజు పెట్టింది ఆల్రెడీ.
మెల్లగా అన్నం మరి ఒకటే కాడ మెల్లగా అన్న కింద ఊరియా కిందికి వెళ్ళా గిట్ల
చూడండి ఎంత బాగుందో పొడి పొడిగా. పైన ఉన్నటువంటి ఆవిరి అంతా విప్పుకుంటుంది ఆ నిప్పులు వేయడం వల్ల. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ పాటించడం వల్లనే వంటలు చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి.
మనం తెచ్చిన నిండు నిండు బియ్యం కదా ఇవి.
చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. అయిపోయిందండి
నువ్వు ఆగు, ఇద్దరు
మెల్ల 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 మెల్ల.
bagara అన్నం రెడీ అయిపోయింది.
ఇద్దరు పట్టు.
దింపి పక్కన పెట్టుకుందాం.
నిమిషాలు
అదే పెట్ట, దాంతోనే పెట్టానా?
ఒక ఐదు నిమిషాలు పెట్టు, పెట్టి తర్వాత పెట్టిన ఒక ఐదు నిమిషాలు
చాలా బాగుంది bagara అన్నం చూడండి. దాని మీద కొంచెం కొత్తిమీర చల్లుకొని
ఎక్కడ పోయిన వారం అట్లే పెడతావా?
కొంచెం ఆగు. ఒక ఐదు నిమిషాలు పెట్టి తర్వాత తీసేద్దాం ఇక.
పైన మళ్ళొక్కసారి మూత మీద కొంచెం నిప్పులు వేసి పెట్టుకున్నట్టయితే పైన కూడా ఏమన్నా తడి అనేది కొంచెం ఉన్నా కూడా మొత్తం ఇగ్గుకుంటుంది.
ఆ సెగ మీద ఏమైనా ఉన్నది లేదు దిగుతుంది.
చాలా బాగా వస్తుంది. చూడండి పర్ఫెక్ట్గా ఎంత బాగుందో mutton curry, super tasty mutton curry.
పడ్డది అప్పటికి.
చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో, వాసనే అదిరిపోతుంది. bagara అన్నం mutton curry ఈరోజు స్పెషల్ దావత్కి bagara అన్నం mutton curry రెడీ.